ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ నాన్నలకు దూరంగా ఉండేసి వాళ్ళకి నచ్చిన పనులు చేసుకుంటా తల్లిదండ్రులను మోసం చేస్తున్నటువంటి అమ్మాయిలకు మీరు ఏం చెప్తారమ్మా?
జీవితాంతం ఇదే కష్టం చేస్తాను, మా పిల్లలు కూడా చేయొద్దని వాళ్ళు కష్టపడి వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు చదివేస్తున్నారు. తల్లిదండ్రులకు కూడా నేను చెబుతున్నా, నెలకు ఒకసారి కానీ 20 రోజులకు ఒకసారి వచ్చి నా బిడ్డ ఏం చేస్తుందని చెక్ చేయాలా. అన్నల తమ్ములు ఉంటే అన్నల తమ్ములు రావాలా, తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు రావాలా. వాళ్ళకి లక్షల లక్షలు డబ్బులు ఇచ్చి వేలు వేలు డబ్బులు ఇచ్చి నా పిల్లలు చెబుతారులే, నంగ నాచిపోతారు చెబుతారులే అని నమ్మొద్దు ఫోన్లలో.
మా అన్న చెల్లెల అనుబంధం ఎలా ఉంటది, ఏం చెప్పదలుచుకున్నారు?
బాగుంటది, ఉండాలా ఒక అమ్మకైనా.
ఎందుకని మీ అన్న పేరు ఎత్తగానే ఎందుకంత లోన్ అవుతారు, ఎందుకంత బాధపడుతున్నారు?
లేరు పోయినరుగా.
ఇప్పుడు మీరు వచ్చిన ఒక రైతు కుటుంబం నుంచే కాబట్టి నిజంగా చెప్పండి, అసలు రైతు యొక్క కష్టాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు రైతు ఏం కోరుకుంటారంటే మీరు ఏం చెప్తారమ్మా?
రైతు కష్టాలు నిజంగా ఎట్టుంటాయి అంటే పోయి చేతి తెలుస్తుంది అనమాట.